అబద్దాల కోరు, అబద్ధాలకు పర్యాయ పదంలా ఉన్నటువంటి దగాకోరు, ప్రజలను మోసం చేసినటువంటి రైతు మోసకారైన రేవంత్ రెడ్డి నిన్న మీటింగ్ లో మాట్లాడుకుంటూ కేసీఆర్ అనే మొక్కని మళ్ళా మొలవనీయట. ఎవరు మొక్క, ఎవరు మహావృక్షం, ఏ మొక్క ఎక్కడ మొలుస్తుంది, ఏ మొక్కని ఎవడు మొలవనీయడు అనేటువంటి కనీసం సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులలో ఒక భావదారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వెధవ ఎవడు అంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటున్నానంటే ఈ మాట వెధవ అని, ఈ రోజు వరకు పెట్టినటువంటి ఏ మీటింగ్ అయినా దాదాపు ఏడాది కావస్తుంది, అది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయినా, అది గవర్నమెంట్ కు సంబంధించిన మీటింగ్ అయినా, అది పబ్లిక్ కు సంబంధించిన మీటింగ్ అయినా, ఏ మీటింగ్ అయినా వారి వాదన ఒకటే, ఆవు కథ లెక్క అటు తిరగాలి ఇటు తిరగాలి, కేసీఆర్ గారిని తిట్టిపోవాలి. కేసీఆర్ తిట్టడంతో ఉపన్యాసం తప్ప కేసీఆర్ అనేటువంటి పేరు తలుచుకోకుండా వారి జీవితం స్టార్టే కావట్లేదు. అటువంటి వాడు కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఇప్పుడు చేస్తాడు, ఎట్లా సాధ్యమవుతుంది? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, తెలంగాణ జాతిపిత, చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించి 10 సంవత్సరాలు నిర్విరామంగా శ్రమించి అత్యద్భుతంగా తెలంగాణ అభివృద్ధి పదంలో తీసుకుపోయి తెలంగాణ అభివృద్ధి రేటును పెంచి, వృద్ధి రేటును పెంచి, వ్యవసాయ వృద్ధి రేటును పెంచి నా ఒక్క తుంగతుర్తి నియోజకవర్గంలోనే దాదాపు 1,20,000 ఎకరాలకు గోదావరి జలాలను తీసుకొని వచ్చి 12 లక్షల టన్నుల కెపాసిటీతో ఉన్నటువంటి వడ్లను పండించేటువంటి ఒక మంచి రైతు బిడ్డగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తే ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు. ఆయన మహావృక్షం రా నాయన, మర్రి చెట్టు కంటే ఎక్కువ. ఆ మర్రి చెట్టు కింద ఊడ గీడ అంటారు కానీ ఊడ కాదు, తులసి వనంలో గంజాయి మొక్క లెక్క రేవంత్ రెడ్డి అంటాడు, వాడు గంజాయి మొక్క.